స్వార్థీ దోషం నపశ్యతి అంటారు. దీని అర్థం ఏంటి అంటే, స్వార్థం ఉన్నప్పుడు మనకు మనం చేసే తప్పులు మనకు తెలియవు. అంటే మన స్వార్థం కోసం ఏమైనా తప్పులు చేస్తాం. కనుక మనము స్వార్థాన్ని వదిలేస్తే మనం చేసే తప్పులు మనకు తెలుస్తాయి. అంటే తప్పులు తెలిస్తే మనం పాపాలు చేయము. పాపాలు చేయకుంటే దుఃఖాలు రావు. అంటే మంచి పనులు మనం చేయాలంటే స్వార్థాన్ని వదిలిపెట్టాలి. మనిషి తన కోసమే ఆలోచిస్తే అది స్వార్థం అవుతుంది. దీన్ని కొంచెము వ్యాప్తి చేయాలి. తన కోసం కాకుండా తన కుటుంబం కోసము, తన గ్రామం కోసము, తన ప్రాంతం కోసము, తన దేశం కోసము, తన ప్రపంచం కోసం. ఎప్పుడైతే మనిషి తన ప్రపంచం గురించి ఆలోచిస్తాడో అతని స్వార్థము పూర్తిగా నశించినట్టే. అంటే తన కోసం కాకుండా, తన కుటుంబం కోసం కాకుండా, తన కులం కోసం కాకుండా, తన మతం కోసం కాకుండా, కేవలం తన జాతి అంటే మానవ జాతి కోసమే కాకుండా సమస్త ప్రాణికోటి గురించి ఆలోచించే వ్యక్తి నిస్వార్థపరుడవుతాడు. నిజమైన పరమార్థి అతడే. అతనికి తెలియని తప్పంటూ ఉండదు. అన్నీ తెలుస్తాయి. ఏది మంచో ఏదో చెడు తెలుస్తుంది. అప్పుడు తాను పూర్తిగా మంచే చేస్తాడు, చెడును వదిలిపెడతాడు. అతడు ఇక దుఃఖమనే ఈ సాగరం నుంచి దూరం అయిపోతాడు. ఈ ప్రకృతికి అతీతమైన ఆ ఈశ్వరుని యొక్క ఆనందాన్ని కూడా పొందగలడు. కనుక మనము స్వార్థాన్ని వదిలిపెట్టాలి. స్వార్థాన్ని వదిలిపెట్టడం అనేది ప్రారంభించాలి. మన యొక్క పరమార్థము ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్న ప్రాణికోటికి అనే భావనతోని మనము పనులు చేస్తున్నాము.